మంచి పని చేయలేకపోతున్నాడు, ఈశ్వరుణ్ణి ఆరాధించలేకపోతున్నాడు. కారణం, తను చేసుకున్న పాపాలే ప్రతిబంధకాలుగా వస్తున్నాయి, వచ్చి ఈశ్వర మార్గంలో నడవని పట్ల. ఇప్పుడు అవన్నీ కాలిపోవాలంటే ఒక్క నెరుసు చాలు. గది అంత ఓపుంది, ఒక్క నిప్పు రవ్వ పడింది చాలదా కాల్చేయడానికి?
పైన ప్రదక్షిణం చేయడం తప్పు. మనం నడ్డి భాగం ఆయన
టన్నుల టన్నుల దూది ఉంది, ఒక నెరుసు పడింది చాలదా కాలిపోవడానికి? శ్రీశైల పర్వతాన్ని తలుచుకోవడం చాలు, శ్రీశైలం మీద అడుగు పెట్టడం చాలు, శ్రీశైలంలో నివసించడం చాలు, శ్రీశైల పర్వతం మీద కూర్చుని శివనామం చెప్పడం చాలు, పాపముల రాశి దగ్ధమైపోవడం. ఇది రకారము. అందుకని శ్రీలోకి రకారం కలిసింది. సమస్త పాపములను దగ్ధం చేస్తుంది. ఎలా? ఎక్కినవాడు అదృష్టవంతుడు. ఎక్కాడనుకోండి శ్రీశైల పర్వతం మీదకి, వాడు ధన్యాత్ముడు.
కూడా తీసేసుకుంటున్నారు ఫోటో.
అందుకే జీవుని యొక్క యాత్రలో ఎప్పుడైనా ఎక్కడైనా ఒక్క పొరపాటు జరిగితే